అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మన తెలుగు పాఠంలో తెలుగు వ్యాకరణాంశమైనటువంటి వ్యుత్పత్త్యర్థములు వాటి గురించి తెలుసుకుందాం. అయితే పాఠంలోకి వెళ్ళే ముందుగా ఒక మంచి సుమతీ శతక పద్యాన్ని పునశ్చరణ చేసుకుందాము. అలాగే కొన్ని మంచి మాటలు కూడా. నడవకుమీ తెరువొక్కట గుడువకుమీ శత్రునింట గూరిమి తోడన్ ముడువకుమీ పరధనముల నుడువకుమీ యొరుల మనసు నొవ్వగ సుమతి. అంటే ఎవరూ తోడు లేకుండా ఒంటరిగా దారిలో వెళ్ళకూడదు. శత్రువు ఇంటిలో భోజనం చేయకూడదు. ఇతరుల సొమ్ము కోసం ఆశపడవద్దు. ఇతరుల మనసు నొప్పించే విధంగా మాట్లాడకూడదు. ఇవి చేయడం వల్ల నష్టమే కలుగుతుంది అన్నది ఈ పద్యం యొక్క భావం. ఇక మంచి మాటలు. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. జీవించడంలో సంతృప్తి, అనుభూతి ఉంటాయి. మన మార్గం మంచిదైతే ఫలితం కూడా మంచిదే అవుతుంది. అడ్డదారిలో సాధించేది అవమానాలతో అంతమవుతుంది. నీతి తప్పిన వ్యవహారం ఏది ఆత్మగౌరవాన్ని ఇవ్వదు. బంగారాన్ని ఎన్ని ముక్కలు చేసినా దాని విలువ తగ్గదు. అలాగే మంచితనంతో సంపాదించుకున్న గౌరవం కూడా ఎప్పటికీ తరిగిపోదు. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవాడివి అయినా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. ఇవండి మనం తెలుసుకున్నటువంటి మంచి మాటలు. ఇక పాఠంలోకి వెళ్దామా? ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి వ్యాకరణాంశం ఏది అంటే వ్యుత్పత్త్యర్థములు. ఒక పదానికి సంబంధించిన పుట్టుక, నేపథ్యం, దాని అర్థం ఈ మొదలైన వాటిని తెలియజేసేది వ్యుత్పత్త్యర్థాలు అని అంటారన్నమాట. అంటే ఒక పదాన్ని గనక తీసుకుంటే ఆ పదం ఏ విధంగా పుట్టింది, అలా పుట్టడానికి గల నేపథ్యం అంటే కారణం ఏమిటి, అలాగే ఆ పదం యొక్క అర్థం ఏమిటి, వీటన్నిటినీ తెలియజేసేది వ్యుత్పత్త్యర్థాలు. ఉదాహరణకి శంభుడు అన్న పదం ఉంది.
ఈ శంభుడు అన్న పదం ఏ విధంగా పుట్టింది, దాని అర్థం ఏమిటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుంటాం. శంభుడు అంటే దీని అర్థం శుభములను కలిగించువాడు. శుభములను కలిగించువాడు ఎవరు అంటే శివుడు. శివుడు శుభాలని కలిగిస్తాడు కాబట్టి శివుణ్ణి శంభుడు అని కూడా అంటారు. శంభుడు అంటే అర్థం శుభములను కలిగించువాడు. అర్థమైంది కదా? ఇక విశ్వంభరుడు. విశ్వంభరుడు అని ఎవరిని అంటారు, ఎందుకు అంటారు, దాని పుట్టుకకి కారణం ఏమిటి అంటే, విశ్వంభరుడు అంటే సర్వమును భరించువాడు అని అర్థం. విశ్వంభరుడు అంటే సర్వాన్ని భరించేవాడు ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు సర్వాన్ని భరిస్తాడు కాబట్టే అతనిని విశ్వంభరుడు అని అంటారు. ఇక ధాత్రి, దీని అర్థం సర్వమును ధరించేది. సర్వాన్ని ధరించేది ఏది అంటే భూమి. భూమి సర్వాన్ని ధరిస్తుంది కాబట్టే భూమిని ధాత్రి అని అంటారనమాట. ఇక కూలంకష, దీని అర్థం ఒడ్డుని ఒరిసి పట్టుకుని ప్రవహించేది. అంటే ఒడ్డుని తాకుతూ ఒడ్డుని పట్టుకుని ప్రవహించేది ఏది అంటే నది. ఒడ్డుని తాకుతూ ఒరిసి పట్టుకుని ప్రవహిస్తుంది కాబట్టే నదిని కూలంకష అని అంటారు. ఇక భాస్కరుడు, అర్థం కాంతిని కలిగించేవాడు. మనకు కాంతిని ఇచ్చేవారు ఎవడు? సూర్యుడు, సూర్య భగవానుడు మనకి కాంతిని ఇస్తాడు కాబట్టే సూర్య భగవానుణ్ణి, సూర్యుణ్ణి భాస్కరుడు అని కూడా పిలుస్తారు. ఇక ధరణీసురుడు, ధరణి అంటే భూమి, సురుడు అంటే దేవత. ధరణీసురుడు అంటే భూమి అందలి దేవత. భూమి మీద దేవతగా పిలువబడేవారు ఎవరు అంటే బ్రాహ్మణుడు. బ్రాహ్మణుణ్ణి భూమి మీద దేవతగా కొలుస్తారు కాబట్టే అతన్ని ధరణీసురుడు అని కూడా అంటారు. ఆ నిముషులు అంటే రెప్పపాటు లేని వారు. రెప్పపాటు అంటే మామూలుగా మనుషులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, కళ్ళు రెప్ప వాలుస్తాం మనం. కానీ దేవతలు రెప్ప వాల్చరు, రెప్ప పాటు ఉండదు వాళ్ళకి. అందుకనే దేవతల్ని అనిముషులు అంటారు, అనిముషులు అని అంటారు. రెప్పపాటు లేనివారు అని అర్థం దేవతలు.
ఇవండి మనం ఈరోజు నేర్చుకున్నటువంటి వ్యుత్పత్త్యర్థాలు ఉదాహరణ సహితంగా. ఇటువంటి ఉదాహరణలు ఎన్నో మనకి మన పాఠ్యపుస్తకాల్లో కనిపిస్తాయి. 8th class, 9th class, 10th క్లాసే కాకుండా ఇంకా 6th, 7th ఇటువంటి పాఠ్యపుస్తకాలన్నింటిలో కూడా మనకి ఉత్పత్త్యర్థాలు కనిపిస్తాయి. వాటిని మనం నేర్చుకోవచ్చు. ఇదండి మనం ఈరోజు పాఠంలో నేర్చుకున్నటువంటి ముఖ్యమైన అంశం. ఇక తిరిగి మన తర్వాతి పాఠంలో కలుసుకుందాం. అయితే ఈలోగా మీరు చేయవలసింది ఏమిటి అంటే, ఇంతవరకు నా Vaagdevi Saraswati ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి షేర్ కూడా చేయగలరు. ఉంటానండి, తిరిగి తర్వాతి పాఠంతో కలుసుకుందాం.